హాయ్ హాల్, ఎలా ఉన్నారండి అందరూ? ఇది ఏంటని చూస్తున్నారా? నేను ఇది మీషో నుంచి ఆర్డర్ చేశాను. మనం వాషింగ్ మెషిన్ డ్రమ్ క్లీనింగ్ చేయడానికి ట్యాబ్లెట్స్ తెప్పించాను అన్నమాట. చాలామంది అడుగుతున్నారు నన్ను, డ్రమ్ క్లీనింగ్ మళ్ళీ చూపించండి అని చెప్పి, అందుకని ఈ వీడియో. ఇగోండి, ఇవే ట్యాబ్లెట్స్ అంటామన్నమాట. ఫ్రంట్ లోడ్ అయినా టాప్ లోడ్ అయినా సరే మనం డ్రమ్ అనేది క్లీన్ చేసుకోవచ్చండి. చాలా బాగా క్లీన్ చేస్తాయి ఈ ట్యాబ్లెట్స్. మనకి మీషోలో అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇంగోండి, నేను ఆల్రెడీ వాషింగ్ మెషిన్ డ్రమ్ clean చేసి దగ్గర దగ్గరగా 1 ఇయర్ అవుతుంది. అందుకని చెప్పి ఈసారి లేట్ అయింది. అందుకు ఇంకోండి వాషింగ్ మిషన్ నాది వచ్చేసి టాప్ లోడ్. ఇందులో నేను వచ్చేసి డ్రమ్ చూసారా, క్లీన్గానే కనిపిస్తుంది కానీ దాంట్లో ఉండే మురికి దాంట్లో ఉంటుంది కదండి, అందుకని అనమాట. నేను దీనికి 3 ట్యాబ్లెట్స్ తీసుకున్నాను, ఎందుకంటే 1 ఇయర్ అయిపోయింది కదా. సో నేను 3 ట్యాబ్లెట్స్ తీసుకున్నాను. ఇది డ్రమ్ క్లీనింగ్ చేయడానికి మనం ట్యాబ్లెట్స్ అట్లా వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత మనం మూసేయాలన్నమాట. వాషింగ్ మిషన్ మూత మూసేసి ఇంగోండి మాదైతే ఎల్జీ. అంగోండి అట్లా ఆన్ బటన్ ఆన్ చేయాలి. ఆన్ చేసిన తర్వాత మనకి మొత్తం ఇట్లా వాషింగ్ మిషన్ అనేది లైట్స్ వస్తాయి కదండి, మొత్తం ఆప్షన్స్ అన్నీ చూపిస్తుంది మనకి. ఎక్కడెక్కడ ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి ఏంటి అన్నది చూపిస్తుంది అనమాట. ఇట్లా ఆప్షన్స్ అన్నీ చూపించిన తర్వాత మీకు ఇంగోండి ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా ప్రోగ్రామ్కి వెళ్ళాలి. ప్రోగ్రాంలో నార్మల్, క్విక్ రిజర్వ్ ప్లస్ జెనటల్ వాష్ అని ఉంది కదా, ట్రబ్ క్లీనింగ్ ఉంది చూసారా, ఇది ఓకే చేసుకోవాలి. ఎందుకంటే మనం ట్రబ్ క్లీన్ చేస్తున్నాం కదా, సో ట్రబ్ క్లీనింగ్ ఓకే చేసుకోవాలి. ఇంకోండి ఇట్లా ట్రబ్ క్లీనింగ్ మీద 1 2 3 4 ప్రెస్ ట్రబ్ క్లీనింగ్కి వచ్చేంత వరకు ప్రెస్ చేస్తూ ఉండాలి. ట్రబ్ క్లీనింగ్కి వచ్చిన తర్వాత ఓకే స్టార్ట్ చేయాలన్నమాట. అంగోండి అట్లా స్టార్ట్ చేస్తే మనకు టైమింగ్ తీసుకుంటుంది. నాకు అంగోండి 1.44 ఆ టైమింగ్ తీసుకుందనమాట. నేను ఇప్పుడు స్టార్ట్ చేశాను, వాషింగ్ మిషన్ అనేది స్టార్ట్ అయింది. ఆల్రెడీ మనం నీళ్ళు కట్ట అన్నీ ఇప్పుకొని ఉంటాం కాబట్టి ఆటోమేటిక్గా వాటర్ అనేది వచ్చేస్తుంది అనమాట మనకి. నేను ఇక్కడ మీకు చూపించడానికి ట్రై చేశాను, బట్ అవి కనిపించలేదు, సారీ ఏమనుకోవద్దండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.